Praise the Lord. Hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రాలు ప్రభునామానికి వందనాలు చెల్లిస్తున్నా. సమయంలో కొద్దిసేపు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
భూమి
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకునినవాడా, నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
నేను పట్టుకొని దాన్ని నుండి నిన్ను నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటినని నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే, నీ నీతి యందును నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకొనును.
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీ నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నీ మీద
చాలు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇంతవరకు పాటల ద్వారా మీరు మహిమ పొందారు, అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నా. ఈ సమయంలో నీ వాక్యమును మేము ధ్యానిస్తుండగా నీ వాక్యములోని ఆత్మీయ సత్యాలు మేము నేర్చుకుంటానికి పరిశుద్ధాత్మదేవా మీరు సహాయం దయచేయండి. నిలబడి నేను ఎందుకు పనికిరాను వాడిని తండ్రి, మీ నోటి బోరగా వాడుకొనండి. చేరి వచ్చిన బిడ్డలను, శబ్దయంత్రం ద్వారా వింటున్న బిడ్డలందరినీ దర్శించి దీవించండి. ప్రభా, ఈ మాటలు మీరు పిలిచి మాకు వడ్డించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవుని నామమునకి మహిమ కలుగును గాక. దేవుని వాక్యములో మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో గమనించినట్లయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను నేనే ఉపేక్షింపక నిన్ను ఏర్పరచుకున్నాను. దేవుణ్ణి మనం ఏర్పరచుకోలేదు, కానీ దేవుడే మనలను ఏర్పరచుకున్నాడు.
దేవుణ్ణి మనం ఏర్పరచుకోలేము. ఎందుకంటే దేవుణ్ణి ఏర్పరచుకోగలిగే సామర్థ్యము మనకు లేదు. మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. ఎలాగ ఏర్పరచుకున్నాడు అంటే అక్కడ అంటున్నాడు, మనలను ఆయన దాసులుగా ఉండడానికి ఏర్పరచుకున్నాడు. మనలను ఆయన కుమారులుగా ఉండడానికి ఏర్పరచుకున్నాడు. మనలను ఆయన స్నేహితులుగా ఉండడానికి ఏర్పరచుకున్నాడు. మనలను ఆయన రాజ్య వారసులుగా ఉండడానికి ఏర్పరచుకున్నాడు. మనము విమోచింపబడిన వారిగా ఉండడానికి ఆయన ఏర్పరచుకున్నాడు. ఆయన ఏర్పరచుకున్నాడు కాబట్టి మనము ఆయన సన్నిధిలో ఉండగలుగుతూ ఉన్నాం. ఆయన ఏర్పాట్లో లేని వారు ఆయన సన్నిధిలో ఒకవేళ ఉండాలనుకున్నా ఉండలేరు. ఎందుకంటే అది ఆయన సన్నిధిలో ఉండడం అనేది దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చే ఆయన కృప. దేవునికి స్తోత్రం. ఆ కృప దేవుడు మన పట్ల చూపించాడు కనుక మనం దేవుని సన్నిధిలో ఉండగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను గురించి మాట్లాడుతుంటాడు, నేను ఉపేక్షింపక నిన్ను నేను ఏర్పరచుకున్నాను, పేరు పెట్టి నిన్ను పిలిచాను. ఎక్కడి నుంచి ఏర్పరచుకున్నావు అని అంటున్నాడు. ఎక్కడి నుంచి ఏర్పరచుకున్నాడంట? బూదిగంతముల నుండి నేను మిమ్మును ఏర్పరచుకున్నా. ఇంకొక విషయం తెలుసా? భూమి పునాదులు వేయబడక మునుపే మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన ఏర్పాటు గొప్పది. ఆయన ఏర్పరచుకున్నాడు కనుకనే మనము ఆయన ప్రజలముగా, ఆయన బిడ్డలముగా మనం జీవించగలుగుతూ ఉన్నాం. రెండవది అంటున్నాడు, నేను నీతో చెప్పి తిని. నేను నీతో చెప్పి తిని. ఏం చెప్పాడు ఆయన? ఏం చెప్పాడు? నేను నిన్ను ఏర్పరచుకున్నాను రా బాబు, నువ్వు నా మాట వినాలి అని చెప్పాడు అన్నమాట. నేను నీతో చెప్పి ఉన్నాను.
ఏం చెప్పాను నీతో? బూదిగంతముల నుండి నేను నిన్ను ఏర్పరచుకున్నానని నీతో చెప్పాను. నిన్ను విమోచించానని నీతో చెప్పాను. నీవు భయపడవద్దని నేను నీతో చెప్పాను.
దిగులు పడకు.
నేను నీకు తోడై ఉన్నానని నీతో చెప్పాను. నిన్ను బలపరుస్తానని నీతో చెప్పాను. నీకు సహాయము చేస్తానని నీతో చెప్పాను. అంతేకాదు, నీకు సహాయం చేయువాడు నేనే అని నీకు చెప్పి నీ చేతిని పట్టుకున్నాను. నేను నా దక్షిణ హస్తముతో నిన్ను నేను ఆదుకుంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇప్పుడు నీవు నా సొత్తు, ఇప్పుడు నీవు నా సొత్తు. పదకొండవ వచనం నుండి మనం చూస్తే పదకొండు పన్నెండు వచనాలు అంటాడు, నీ మీద కోపపడువారు సిగ్గుపడి విస్మయమందుదురు, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు, నీతో కలహించిన వారిని నీవు వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు, నీతో యుద్ధము చేయువారు మాయమైపోదురు,
నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయమొందుదురు. నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. నీతో కలహించిన వారిని వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోదురు. బహు
అభావులవుదురు, అభావులవుదురు.
నీ దేవుడైన
నేను నిన్ను ఏర్పరచుకున్నా, నిన్ను ఏర్పరచుకొని ఏం చేస్తున్నాను? నీకు తోడై ఉన్నాను, నిన్ను బలపరుస్తూ ఉన్నాను, నేను నీ దేవుడిగా ఉన్నాను, నీకు సహాయము చేస్తూ ఉన్నాను, నీ కుడి చేతిని పట్టుకొని నడిపిస్తూ ఉన్నాను. కాబట్టి నీకు విరోధంగా లేసేవారిని గూర్చి నువ్వెప్పుడు దిగులు పడవద్దు, భయపడకు. ఏమంటున్నాడు అక్కడ? భయపడకు, భయపడకు, భయపడకు. నేను నీకు దేవుడునై ఉన్నాను. దేవునికి స్తోత్రం. నేను నీకు దేవుడినై ఉన్నాను, భయపడకు. నీ విరోధులు, నీతో విరోధముగా వాదించేవారు, నీతో విరోధంగా యుద్ధం చేసేవారు, నీతో విరోధంగా నడిచేవారు మాయమైపోతారు. ఏమైపోతారట? మాయమైపోతారు, మాయమైపోతారు, మాయమైపోతారు.
ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి బయటికి వచ్చిన తర్వాత ఆ ఎర్ర సముద్రం దగ్గర కూర్చున్నప్పుడు ఫరో వెనక తరుముతూ ఉంటే, ఎదుర ఎర్ర సముద్రము భయపెడుతూ ఉంటే, ఆ సైడు ఈ సైడు ఉత్తర దక్షిణ దిక్కుల పర్వతాలు ఉంటే వాళ్ళు ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో మోషేపై సణుగుతూ ఉంటే మోషే దేవుని దగ్గరికి వెళ్ళి దేవునితో మాట్లాడినాక మోషే ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈరోజు మీరు చూస్తున్న ఐగుప్తీయులను మరి ఎన్నడూ మీరు చూడరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట? ఈరోజు మీరు చూస్తున్న ఐగుప్తీయులను మరి ఎన్నడూ చూడరు, ఎన్నడూ చూడరు. ఎందుకంటే వారు అప్పుడే ఆ రోజు ఆ టైంలోనే మాయమైపోబోతున్నారు. ఏమాయమవుతున్నారట? మాయమవుతున్నారు. మాయమవటం అంటే ఏంటి? కనపడకుండా కళ్ళకు కనపడకపోవటమా? కాదు కాదు. వారు ఆ ఆ యొక్క ఎర్ర సముద్రపు నీటిలో మునిగిపోయే కానరారన్నమాట. దేవునికి స్తోత్రం. ఇప్పటికీ పరిశోధకులు ఆ ఐగుప్తు దేశంలో ఆ ఎర్ర సముద్రములో పరిశోధనలు చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ ఆ ఈజిప్ట్ వారు పరిశోధనలు చేయనీటల్లా. ఎందుకంటే పరిశోధనలు చేస్తే బైబిల్లో చెప్పినట్లుగా ఆ రోజున ఆ ఎర్ర సముద్రములో ఫరో సైన్యము ఫరో మునిగి చనిపోయిన ఆ ఆనవాళ్ళు దొరుకుతాయని, ఆ ఆ రథాలు అవి బాగా కనపడతాయని, అది కనుక బయటకు వస్తే బైబిల్లో చెప్పింది సత్యము, ఐగుప్తు మీద దేవుడు విజయం ఇచ్చింది సత్యము అని ఇశ్రాయేలుకు తెలిసిపోద్ది, ప్రపంచానికి తెలుసుద్దని తెలియకుండా ఉండడం కొరకు శాస్త్రవేత్తలు అక్కడ పరిశోధనలు చేయనీయటం లేదు. కానీ పరిశోధనలు చేయనిచ్చినా చేయనీయకపోయినా ఇది సత్యం. హల్లెలూయా. వారు మాయమైపోవుట సత్యము, మాయమగుటరు. ఏనాటికైనా దైవజనుడు చక్కని పాట రాశాడు, ఏనాటికైనా మాయమవుటే ఖాయము.
ఖాయం.
ఆస్తిపాస్తులున్నా, అందము బలమున్నా, ఆ డబ్బున్నా, హోదా ఉన్నా, పలుకుబడి ఉన్నా, ఇంకా నీకు బంధు బలగమున్నా మాయమౌట ఖాయం. మాయం కాకుండా ఉండలేవు. మరణమును తప్పించుకుని నరుడెవడు? పాతాళ వశము నుండి తన్ను తాను తప్పించుకోగలిగేవాడెవడు? ఒకే ఒక్కడున్నాడు, మరణమును జయించి తిరిగి లేచినవాడు, పాతాళ వశము నుండి విడుదల పొంది పాతాళ వశములో ఉన్న వారిని విడుదల చేయగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఆయనే యేసు క్రీస్తు. హల్లెలూయా. ఆయన తప్ప మాయమైన వాళ్ళు ఎవరు బయటకు వచ్చిన వాళ్ళు కనపడాలా. అందుకే ఇక్కడ అంటున్నాడు, భయపడకు, నేను నీ దేవుడినై ఉన్నాను. నీతో కలహించువారు, నీతో విరోధంగా ఉన్నవారు, నీ మీదకు లేచువారు, వారు సిగ్గుపడి విస్మయం పొంది మాయమైపోతారు. హల్లెలూయా. మాయమైపోతారు. ఎందుకంటే నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకున్నాను గనక. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు దేవుని ఏర్పాటులో ఉంటే, దేవుని చిత్తములో నడుస్తూ ఉంటే, దేవుడు నిజంగా నిన్ను ఏర్పరచుకొని గనక ఉంటే, లోకమంతా ఏకమైన నిన్నేమీ చేయలేదు. ఎందుకంటే ఆయన అంటాడు, నాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు, వర్ధిల్లదు. కనుక మనము భయపడక, దిగులు పడక దేవుని వైపు చూస్తూ ఆయన ఏర్పాట్లో మనం నడవలసిన వారమై ఉన్నాం. అందుకే పదమూడవ వచనంలో అంటాడు చూడండి, నీ దేవుడనైన యెహోవా నగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
దేవుడనైన నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
నువ్వు భయపడద్దు, నేను నీకు సహాయం చేస్తున్నా. సహాయం చేస్తానని చెప్పి ఊరుకోవటం ఏం చేస్తున్నాను, నీకు నేను నీ చేతి నీ కుడి చేతిని నేను పట్టుకున్నా, భయపడద్దు నువ్వు. తండ్రి చేతిలో కుమారుడు చేయి వేసి పట్టుకొని ఉంటే ఆ కుమారుడికి భయం ఉండదు. ఎంత ధైర్యంగా ఉంటాడు. ఎందుకు? ఏది వచ్చినా నా తండ్రి ఉన్నాడు నాతో, నా తండ్రి చేతిలో నేనున్నాను కనుక నాకు భయం లేదు.
నాకు భయం లేదు. ఈ కుమారుడు ఎలాంటి వాడు అంటే అక్కడ అంటున్నాడు చూడండి, పద్నాలుగు వచనం, పురుగు వంటి యాకోబు స్వల్ప జనమైన ఇశ్రాయేలు భయపడకుము.
స్వల్ప జనము ఇశ్రాయేలు భయపడకుడి, నేను
ఎలాంటి వాడంట? పురుగు లాంటి వాడు. నువ్వు పురుగు లాంటి వాడు, నువ్వు స్వల్ప జనము, ఆ కొద్ది జనం అని చెప్పి భయపడొద్దు. నువ్వు పురుగు లాంటి వాడు అని భయపడవద్దు, భయపడవద్దు. యేసు ప్రభును నమ్ముకున్నవారు మేము కొద్దిగానే ఉన్నామని భయపడాల్సిన అవసరం లేదు. మేము స్వల్ప జనమని భయపడాల్సిన అవసరం లేదు. లోకంతో పోల్చుకుంటే మేము పురుగు లాంటి వాళ్ళమని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సమస్త లోకమును సృష్టించిన సృష్టికర్తే మనకు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే నీకు సహాయం చేస్తున్నాను అని చెప్తున్నాడంట. హల్లెలూయా. ఆయన ఎవరయ్య అంటే నిన్ను విమోచించిన వాడు, నిన్ను విమోచించిన వాడు, నిన్ను విమోచించిన వాడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త, నిన్ను రక్షించిన రక్షణకర్త, నిన్ను పోషిస్తున్న పోషణకర్త, నిన్ను కాపలా కాస్తున్న కాపరి అయి నీ విమోచకుడు అంటున్నాడు, భయపడకు, నేను పురుగు లాంటి వాడిని కదా. యాకోబు భయపడ్డాడు. కుమారులు ఆ ప్రజలందరిని చంపినప్పుడు యాకోబు భయపడ్డాడు. అయ్యో, నేను కొద్దివాడిని, గొప్ప నేను స్వల్ప జనమే, నా చుట్టూ ఉన్న శత్రువులు చాలామంది ఉన్నారు, మీరేంట్రా ఇలా చేశారు, ఇప్పుడు వారందరూ వచ్చి పడితే నేనేం చేయాలి అని భయపడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుడు యాకోబుకు తోడై ఉన్నాడు కనుక యాకోబు వెళ్తూ ఉంటే ప్రజలందరిపైన దేవుని భయం ఉన్నదంట. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలను చూసి ప్రజలు భయపడి వణికిపోయారు. కాబట్టి స్వల్ప జనమని భయపడవద్దు, నేను ఒంటరి వాడిని భయపడవద్దు.
నాకెవరు తోడు లేదని భయపడవద్దు. సృష్టికర్తే నీకు తోడుగా ఉన్నాడు. సృష్టికర్తే నీ కుడి చేయి పట్టుకుని నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చూడండి, నిన్ను నేను ఎలా తయారు చేస్తానో తెలుసా? నువ్వు స్వల్ప జనం అనుకుంటున్నావు, నువ్వు పెద్ద బలం లేనివాడు అనుకుంటున్నావు, నువ్వు పురుగు లాంటి వాడు అనుకుంటున్నావు. కానీ నేను నిన్ను ఎలా చేస్తున్నానంటే, నేను నిన్ను ఎలా తయారు చేస్తున్నానంటే, కక్కులు పెట్టిడి నూర్చెటి మ్రానుగా నిన్ను నేను చేస్తున్నా. అది కూడా ఆ అరిగిపోయిన మాను కాదండు. నూర్చి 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 అరిగిపోయిన మాను కాదు ఇది. ఏంటట? క్రొత్త మానుగా చేస్తున్నా. హల్లెలూయా. క్రొత్త మాను అయితే తొక్కుతుంటే నలిగిపోతుంది అనమాట. నిన్ను క్రొత్త మానుగా చేస్తున్నా. ఏమి నూరుస్తా? కుప్పలు కాదు ఇది నూర్చేది, కుప్పలు కాదు నూర్చేది, ఆ కొండలను పర్వతములను నూర్చేటి మ్రానుగా నేను చేస్తున్నా.
కొండలను
హల్లెలూయా. కాబట్టి భయపడకు, భయపడకు. ఈరోజు భయపడుతున్నావా? నీ పరిస్థితులు చూసి భయపడుతున్నావా? నీ స్థితిగతులు చూసి భయపడుతున్నావా? నీకు వచ్చిన కష్టాన్ని చూసి భయపడుతున్నావా? నీకు వచ్చిన బాధను చూసి భయపడుతున్నావా? నీ రోగాన్ని చూసి నువ్వు భయపడుతున్నావా? నీ నిందలు చూసి భయపడుతున్నావా? నీ శ్రమను చూసి భయపడుతున్నావా? నీ ఒంటరితనానికి భయపడుతున్నావా? ప్రభు అంటున్నాడు, నేను నీ విమోచకుడను, నీ రక్షకుడను, నేను నీతో ఉన్నవాడను, నీకు తోడై ఉన్నవాడను, నీకు సహాయము చేయటానికి నీ కుడి చేయి పట్టుకొని నడిపించేవాడను. నీవు భయపడవద్దు. ఏ స్థితిలో నువ్వు భయపడుతున్నావో, ఏ స్థితిలో నువ్వు భయపడుతున్నావో ఆ స్థితిలో నీవు ధైర్యం కలిగి ఉండడానికి నీ చేయి ఆయనకు అందించు. నీ చేయి ఆయన చేతిలో పెట్టు. ఆయన చేతిని నీ చేతిలో తీసుకోవద్దు. ఆయన చేతిని నీ చేతిలో తీసుకుంటే పారిపోతావు, భయపడి వదిలేసి పారిపోతావు. కానీ ఆయన చేతిలో నీ చేయి ఉంచితే నిన్ను ఆయన కదలనీయడు, నిన్ను పారిపోనీయడు, నిన్ను నిలబెట్టి నీకు విజయం ఇస్తాడు. దేవునికి స్తోత్రం. నిలబెట్టి విజయం ఇస్తాడు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు పారిపోలేదు, వారు నిలబడ్డారు. నిలబడితే వారిని నిలబెట్టి దేవుడు విజయము ఇచ్చాడు.
సమస్యలను చూసి పారిపోలేదు, శోధనలు చూసి పారిపోలేదు, కష్టాలు చూసి పారిపోలేదు, అగ్నిగుండాన్ని చూసి పారిపోలేదు. వారు నిలబడ్డారు. నిలబడిన వారిని ఆయన నిలబెట్టి వారికి విజయము ఇచ్చాడు. ఏ రాజు అయితే నాకే మొక్కాలి, నా దేవతకే మొక్కాలి, నా విగ్రహానికే మొక్కాలని ఏ రాజు అయితే శాసించాడో అదే రాజు ఏమంటాడు? ఇశ్రాయేలు ఆ దేవుడే దేవుడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడే నిజమైన దేవుడు. హల్లెలూయా. ఆ దేవుని తప్ప మరి ఎవరిని ఆరాధించటానికి లేదని శాసించేలాగా దేవుడు గొప్ప వారిని నిలబెట్టి వాడుకున్నాడు. కాబట్టి అంటున్నాడు, నేను నిన్ను నిలబెడతా, భయపడవద్దు, ధైర్యంగా ఉండు. నేను నువ్వు చూసుకుంటే నువ్వు నిలబడలేవు, ఎందుకంటే నువ్వు స్వల్పము, నువ్వు అల్పము, నువ్వు కొద్దిగా ఉన్నావు, నువ్వు పురుగులాంటి వాడవు. కాబట్టి నిన్ను చూసుకోవద్దు, నీ బలాన్ని చూసుకోవద్దు, నీ బలగాన్ని చూసుకోవద్దు, నీ నీ శక్తిని చూసుకోవద్దు. ఏం చూస్తావు? నన్ను చూడు. హల్లెలూయా. నీవు నా చేతిలో ఉన్నావని చూడు. నిన్ను నా అరచేతిలో చెక్కుకున్నాను, నువ్వు నా చేతిలో ఉన్నావు. నా చేతిలో నుండి ఎవడు నిన్ను అపహరించలేడు. భయపడవద్దు, ధైర్యంగా ఉండు. నిన్ను నేను కొండలను నూర్చేటి మ్రానుగా చేస్తాను. కొండలను నూర్చేటి మ్రానుగా నిన్ను నేను చేస్తాను. వాటినంట పొడిగా చేసేస్తావు, పొడిగా చేసేస్తావు. అందుకే జెరుబ్బాబేలు దగ్గర తోకాడిస్తున్న రాజుతో అంటాడు, జెరుబ్బాబేలుని ఎదిరించుటకు నువ్వెంత మాత్రపు దానవు, సదును భూమిగా చేయబడతావు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నేను జెరుబ్బాబేలును నీవు అనుకుంటున్నట్టుగా స్వల్ప జనముగా కాదు ఉంది అక్కడ. జెరుబ్బాబేలు పురుగులా లేడు అక్కడ. నేను జెరుబ్బాబేలును నూర్పిడి మ్రానుగా చేశా. హల్లెలూయా.
జెరుబ్బాబెలు జోలికి వెళ్ళకు. నేను ఆకాశమునంటే ఎంత పర్వతాన్ని అనుకుంటున్నావేమో, ఆకాశం అంటే ఎంత గొప్ప వ్యక్తిని అనుకుంటున్నావేమో, నేను గొప్ప రాజును అనుకుంటున్నావేమో, నేను గొప్ప జనం అనుకుంటున్నావేమో, జెరుబ్బాబెలు జోలికి వెళ్ళగాకో. ఆ జెరుబ్బాబెలుని ఎదిరించుటకు నీవెంత మాత్రం ప్రధానవో చదును భూమిగా చేయబడతావు, జాగ్రత్త. ఎందుకంటే జెరుబ్బాబెలు సామాన్యుడు కాడు, అతడు నూర్చెటి మ్రాను, కొండలను నూర్చెటి మ్రాను. నువ్వు అతని జోలికి పోతే చదును భూమి అయిపోతావని దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహామును గురించి ఫరోని హెచ్చరిస్తాడు, జాగ్రత్త సుమీ, అబ్రహాము జోలికి వెళ్ళొద్దు, అబ్రహాం భార్య జోలికి వెళ్ళొద్దు, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోమని దేవుడు హెచ్చరించాడు. ఎందుకో తెలుసా? అబ్రహాము జోలికి పోతే మసైపోతావు, అబ్రహాం భార్య జోలికి పోతే మసైపోతావు, దుమ్మైపోతావు, జాగ్రత్త. ఎందుకంటే నేను వారిని ఏం చేశాను? నూర్చెటి మ్రానులుగా. ప్రియ సహోదరుడా సహోదరి, నిన్ను నన్ను దేవుడు నూర్పిడి మ్రానులుగా దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. మనం భయపడవద్దు, ధైర్యంగా ముందుకు సాగుదాం, ప్రభులో ధైర్యంగా వెళ్దాం. సమస్యలు చూసి భయపడవద్దు, పరిస్థితులు చూసి భయపడవద్దు, దుఃఖాన్ని చూసి భయపడవద్దు, శోధన చూసి భయపడవద్దు, రోగాన్ని చూసి భయపడవద్దు, లేమిని చూసి భయపడవద్దు, మన ఎదుట ఉన్న పెద్ద గుంపును చూసి భయపడవద్దు. ధైర్యంగా నిలబడదాం. మనం ధైర్యంగా నిలబడితే మనకు విజయం ఇవ్వడానికి దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. మనల్ని విజయ పదమును నడిపించే దేవుడు మనకున్నాడు. ఈ లోకాన్ని తన నోటి మాటతో సృష్టించిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. కనుక భయపడకు. ఎలాంటి పరిస్థితి నీకు ఏర్పడినా, ఎలాంటి పరిస్థితి నీకు ఎదురైనా, ఎలాంటి పరిస్థితిలో నీ ఉన్నా భయపడక ధైర్యంగా ప్రభు వైపు చూడు, ప్రభు దగ్గరకు రా. ప్రభువా, నేను నీతో ఉంటున్నా, నా చేతిని నీ చేతిలోకి తీసుకొని నన్ను నడిపించని నీ హస్తమును ప్రభుకు కనుక అందిస్తే ఆయన చేతితో పట్టుకొని నిన్ను మా కడ వరకు, సీయోను పురము చేరు వరకు నిన్ను నడిపించటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయనుగాక. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నిన్ను స్తుతిస్తున్నా.
ఈ మధ్యాహ్న కాలం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నేను స్తుతిస్తున్నాను. నాయన, మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారు, ఉపేక్షించక మమ్మల్ని ఏర్పరచుకున్నారు, మమ్మల్ని నూర్చటి మ్రానులుగా మమ్మల్ని ఏర్పరచుకున్నారు, మీ సొత్తుగా ఏర్పరచుకున్నారు, మీ దాసులుగా ఏర్పరచుకున్నారు, మీ స్నేహితులుగా ఏర్పరచుకున్నారు, నీ కుమారులుగా ఏర్పరచుకున్నారు. దేవా, నీకు స్తోత్రాలు. మీ ఏర్పాట్లో మేము నిలిచి లోకానికి భయపడక దడియక నా తండ్రి నేను నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ చేతిలో మా చేతి నుంచి నాయనా మీ చిత్తానుసారంగా మేము నడిచే కృపను మా అందరికీ దయచేయమని, మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.